ఆ నెత్తి మీద గలవంత చుక్క, చుక్క మీద సున్నము చెక్కి, దిగు దిగు దివ్యాది నాగో తిప్పనొస్తావో చిన్నవాడా.
బాబా
ఆ ఎగవతేనిలో తెచ్చి పోతే దిగువతేనిలో పోగట్టి మొగ్గు మీద వంకాయ బాబా, కింది మీద ఒక చూపు బాబా, గడ్డ మీద
మీద కాకి మాను కింద మోపే
ఆ గడ్డ మీద కానీకి మాను, గడ్డ కింద మావిడి మాను, కాయగోయా వస్తావే బాబా, రంగు మీద వస్తావే బాబా, దిగో దిగో దివ్యాది నాగో దిబ్బనొస్తావా పోతున్నదనా.
బాబా
అయ్యకు అయ్యకు గద్దె.
నాయనా కుమారా, ఎవరు నా కొడుకు?
రేపు రేపు జారి పడిపోయా, జారి పడే,
ఓ ఓ
ఏ పెద్దాయనా, ఏం పడిపోయినావే?
జారి పడే.
ఆడెవడో నా కొడుకు తోసినారా పట్ట జారి నా కట్టి
ఏం ఎత్తుకెడతావే? కట్టా కట్టి ఎడుంది పట్టుకో, ఎడుంది పట్టుకో.
ఊదర కట్టి నాయనా, ఊదర కట్టి. లే లే ఒట్టి కట్టేలే, లే వదిలే
ఒట్టిదా పచ్చిదా? ఒట్టికైతే ఎడుంది పట్టుకో. ఇది అయితే మీ వామని పట్టుకో.
కట్టి నాకు తెలుసులేరా కొడక.
ఈ 20 రోజులు నాకు వస్తుంది కట్టి ముట్టుకుంటే.
ఎవరురా వాడు నన్ను పిలిచిందిడా?
ఓ పెద్ద కాదు, సరాబు గురప్ప నువ్వేనా?
ఓ
సరాబు గురప్ప?
లే కొడక, నీ అంతా నా అంత లేకుండా ముసలి మెడతో కొడతానంటావా? లే
నిన్నే అడిగిన స్వామి, నేను మెడతో
ఏం చేతిలో చేపెట్టి మెడతో కొడతా మెడతో కొడతా అంటాడవే.
ఇంకా అది తప్పింది. అయ్యా పెద్ద, మాకు ఈ దేశంలో ఈ పరమ దేశంలో మంచి నమాన ఎద్దులుంటావు కాదు చెప్పు.
ఓ
ఎద్దులు ఎద్దులు
ఇది టౌను. ఇవేమంటే ఇది ఈడ బాక్రాపురంలో ఉంటావు కాబట్టి మేలైంది.
అవులే.
బస్ స్టాండ్ కల్లా అక్కడంటే ఇబ్బంది పడింది నువ్వు. ఇబ్బంది ఏమి లే, బాటలతో నీళ్ళు తీసుకొని ఇటు చక్కగా అట్టపో, కంప చెట్లు వస్తాయి, కూర్చొని రాపు దొడ్డికి.
ఓ నేను అడిగి ఏళ్ళు చూపించింది నాది పొరపాటు.
ఏం చేయబెట్టి దొడ్డికి ఇట్లా వెళ్ళిపో.
అదే
అయ్యా అది కాదు కానీ మాకు మంచి నమాన ఎద్దుంటో కాడి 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 కోడలు
ఓ ఏమి
వాడు
చెప్పు కోడలు.
కోడలు కొడుకు ఇన్ని రోజులు బిడ్డల పెత్తనం వచ్చినారు, చెల్లెళ్ళ పెత్తనం వచ్చినారు, ఇప్పుడు అక్కగారికి పెత్తనం వచ్చినారు.
అవులే అవులే.
నిన్న కాకుండా నా కొడుకు పెళ్లి చేసుకుంటాండా, నువ్వు నా కోడలకు పెత్తనం వస్తావా? నా కోడలకు
జారి పడలే, మధ్యడు పడే సారి పాపం.
కట్టెతో తీసుకొని పైకి లేని రా రే కొడకా. వా, ఈడు చూడు, ఏ ముసలోని అని చెప్పి ఏం సతాయిస్తాడు.
కాదయ్యా,
ముసలోడు నువ్వు కాకపోతావురా గౌరా.
కాదు కానీ మాకు ఈ పరమటి దేశంలో మంచి నమ్మాలి ఎద్దులు.
ఓ.
యో, నేను ఎట్లడిగితే చెప్తాడయ్యా?
ఏమిలే, పెద్ద ఆయన కదా, వరదేవుడు సైగ చెయ్యి.
అవులే. ఓ అదే ఇంతవరకు వచ్చి నాది పొరపాటు. యో పెద్ద ఆయన.
ఓ నా కొడక, వచ్చినప్పుడు నుంచి ఈ మాట చెప్పింది, వాళ్ళకి వెళ్ళిపోయింది నువ్వు కదా.
అంటే నేనే చెవిటినా కొడుకునా?
చెవుటి నా కొడక.
సరేలే కానీ నేనే చెవిటినా కొడుకుని అయిపోయినా ఆయన దగ్గర.
వయ్యాలకి వెళ్ళిపోయింది కదా తోలుకొని.
సరే కానీ మాకు ఈ మందలో మంచి నమాన ఎద్దులు కాదు చెప్పు.
ఎంతమంది నేను మందంతా యా లేవు గొడ్లన్నీ ఎక్కడ సిల్లర్ మారినాయి.
పెద్ద మంద కట్టేసినావులే. అవులే అవులే.
యావ కావాలి కోరుకో.
యాభై కావాలంటున్నావా?
కోరుకో.
అద్ద మూడు తుడుచుకుంటుంది ఆ కోడిని.
బా అనుకున్నాను, ఆ పక్క చూసినప్పుడు అది అడుగుతావునే.
ఏమట్లా?
అది ఆవుల మీద గుబిలి అయినా అది ఇచ్చేయట్లేదు.
ఆవుల ముందు గుబిలి.
అది గుబిలి.
దాన్ని వా.
దాన్ని నేను
దానికంటే ముందు రెండు కోడిని పట్టించు.
దానికి వట్ట కొట్టాము నిన్నే. దానికి వట్ట కొట్టాను నిన్నే, నిన్నే వట్ట కొట్టాను. లేదు చూడతారా ఏమో మీరు అప్పుడే పనుకున్నారు.
యో
నన్ను కొట్టినాడు, పురుగు మింగేసినాడు.
అది వా.
అయ్యాను.
దీన్ని పట్టించు, దీన్ని.
దాన్ని ఏమి ఇచ్చింది కానీ దేవరెద్దు అది.
దేవరిద్దా అంటే ఊరూరు తిప్పుతాడు దాన్ని.
ఊరూరు తిరుగుతుంది.
అదే వదిలే కానీ ఈ రెండు మామ మామర్ది ఈ కాడి రెండు పట్టించు మంచివి నాకు.
పెద్ద లెక్క అవుతుంది కొడక అవి.
ఏ లెక్కకి ఎంతైనా భయంలే, ఎంతైనా కానీ ఇదే.
చాలా లెక్క అవుతున్నవి.
సో ఎద్దు నాకు నచ్చాయి కాబట్టి ఇది 40, అది 30, 70,000 ఇస్తా.
ధర్మంగా చెప్పు. నా కొడక పో. అట్లా ఆ లెక్కంతా వచ్చే గొడ్లేను అవి. బాగా ఎట్లున్నాయి గొడ్లు అవి.
సరే కానీ 80,000 ఇస్తా.
ఆహా లేదు నాయను, రావు రావు, ఆటికి రా.
90,000, 90,000 ఇస్తా పీకి.
ఆటికి రావు, ఆటికి రావు, ఆటికి రావు. ధర్మంగా చెప్పు, ధర్మంగా.
నీ ఎద్దులు నీవి, నీ రేటు నువ్వే చెప్పు.
అయినా 2,999 రూపాయలు ఇచ్చాను లాస్ట్ ఫైనల్, ఇంకా తగ్గేది లేదు.
ఇట్లా ఎద్దలా పరుస్తున్నావు, ఎక్కడికన్నా పోయి ఇట్లా ఎద్దలా పరుస్తుంటే నా ఇంట్లో నా కొడుకు బాగుపడతాడు.
అంత తక్కువైతే ఇచ్చేదిలే, ఒక రూపాయి తక్కువ నేను.
అంత తక్కువ ఇచ్చేదా? అయ్యా నాకు ఎద్దులు నచ్చినాయి కాబట్టి మా రెడ్డిని పిలుచుకొచ్చి ఎద్దులు చూపించి నీకు లెక్కించేసి ఎద్దులు పట్టుకొని పోతా. నువ్వు లోపలికి పో.
పోతా పోతా రాపకు రప్ప ఆ తాన మొదలి పోతా రాపకు రప్ప.
మీరెలా పోతా.
ప్రేక్షక.